నమస్కారం తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడానికి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ బీజేపీ పార్టీ కృషితో ఈ విజయం మనకు దక్కింది కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు దాటి మూడో నెలలో అడుగు పెడుతుంది అనుకున్నది అనుకున్నట్టుగా పెన్షన్ ఏడు వేల రూపాయలు మళ్లీ ఇప్పుడు క్రమం తప్పకుండా ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఎంపీ పెమ్మసాని తెనాలి ఎమ్మెల్యే నాదండ్ల మనోహర్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారని ముందు ముందు ఇంకా కొల్లిపొర మండలం చాలా అభివృద్ధి చెందుతుందని లోకేష్ డెవలప్మెంట్ సంస్థ ఫౌండర్ భీమవరపు కోటిరెడ్డి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు చేసుకుంటా పోతా ఉంది పార్టీ దానికి వీళ్ళు కనీసం మూడు నెలలు కూడా ఆగలేకుండా చాలా విపరీతమైనటువంటి దీనిలో ఒక ఎక్స్ప్రెషన్లో ఉన్నారు వాళ్ళు కనీసం పదకొండు సీట్లు వారికి ప్రజలు ఇచ్చారంటే మరి వారి ముందు గతంలో వారు ఏ విధంగా అభివృద్ధి చేశారనేది మనందరికి తెలిసేటటువంటి విషయం మన గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా సమర్థవంతంగా మరి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పథకంలో నడపాలనే ఆలోచనతో మరి ఒక నాలుగు రోజులు అటు ఇటు జరగవచ్చు ఖచ్చితంగా ఈ రాష్ట్ర అభివృద్ధికి వారు బాట వేస్తారు మంచి రాష్ట్రం అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంటుంది అదేవిధంగా మాకు ఇక్కడ తెనాలి నియోజకవర్గం గౌరవ నీయులు మరి మినిస్టర్ గారు నాదాండ్ల మనోహర్ గారు వచ్చిన వెను వెంటనే ఇక్కడ డ్రైనేజీలు కానీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ సమస్యలన్నీ కానీ ఇమీడియట్గా వారిని ప్రక్షాళం సమస్యల పట్ల ప్రక్షాళన చేసే మొదలుపెట్టారు మరి వారు కూడా చాలా అభివృద్ధి పథకంలో దూసుకుపోతూ ఉన్నారు వారి నేతృత్వంలో మా కొలిపర మండలం కనివీటి అరిగినంత అభివృద్ధి వారు చేశారు అదేవిధంగా వారికి మా ప్రాంతం పట్ల మా ప్రజానికి పట్ల వారికి ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది ఖచ్చితంగా రాబోయే కాలంలో మా గ్రామాలకి మా అవసరాలకి వారు మా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మేరకే వారు ఖచ్చితంగా చాలా డెవలప్ ఖని విరగలేనటువంటి డెవలప్ చేస్తారు దాంట్లో ఎలాంటి సందేహం లేదు నాదండ్ల మనోహర్ గారు పేరులోనే అభివృద్ధికి నిలువెత్తు నిదర్శనం వారికి వారే చాటి ఖచ్చితంగా గౌరవని నాదండ్ల మనోహర్ గారు మరి మా గౌరవ ఎంపీ గారు కూడా ఇద్దరు మినిస్టర్లు అయ్యారు మా ప్రాంతం మా తెనాలి నియోజకవర్గం ఖచ్చితంగా అభివృద్ధిలో ముందుండి వారిద్దరు కలయిక అపరూపమైనటువంటి కలయిక ఖచ్చితంగా ఎంపీ గారు మినిస్టర్ గారు నాదండల మనోహర్ గారి కలయికతో మా గ్రామాలు కానీ మా నియోజకవర్గం కానీ చాలా డెవలప్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి దయచేసి మీరు ప్రతిపక్ష వాళ్ళు కనీసం ఒక ఆరు నెలలు నా ఊపి పట్టండి రాష్ట్రం ఎలా ఉండితో చూస్తారు ఇది అప్పులు మయమైపోయి మీరు చేసినటువంటి విధానాలకి చాలా వెనకబడి ఉంది కాబట్టి మీరు చేయలేరు కాబట్టి ప్రజలు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి కలయికతో ఈ గవర్నమెంట్ ఏర్పడింది ప్రజలు ఖచ్చితంగా బాబు గారి మీద మంచి అభిప్రాయం వారైతే ఈ రాష్ట్రాన్ని చాలా అభివృద్ధి బాటలో నడిపిస్తారని చెప్పేసి ఈ ప్రజలందరూ పట్టం కట్టడం జరిగింది అదేవిధంగా నాదండ్ల మనోహర్ గారు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు అభివృద్ధి అంటేనే ఆయన ఆయన అంటేనే అభివృద్ధి అందుకే ప్రజలు కనీవినటువంటి వారికి అపూర్వమైనటువంటి మెజార్టీ దాదాపు నలభై పై చిరుకు ఈ యొక్క నియోజకవర్గం ఏర్పడిన తర్వాత గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ అంత మెజార్టీ ఎప్పుడు రాలేదు అంటే దానికి మీకు అవుతూ ఉంది దాంట్లో మనోహర్ పై ఈ యొక్క ప్రజానికానికి అంత అభిమానం ఉందనేది ఖచ్చితంగా రాబోయే కాలంలో మా కనాల నియోజకవర్గం అదేవిధంగా మా కులిపర మండలానికి చాలా మంచి రోజులు వస్తున్నాయి మేము మంచి అభివృద్ధిలో ఉంటాం జై తెలుగుదేశం జై జనసేన జై బీజేపీ జై నాద మనోహర్ గారు